హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను టాపిక్ ఏంటి అంటే, చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. నాకు చాలా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నాకు మంత్లీ ఎంత revenue వస్తుంది, నాకు మానిటైజేషన్ అయ్యిందా లేదా అని చాలా మంది అడుగుతున్నారు. కొంతమంది అయితే నేను చాలా సంపాదిస్తున్నాను, నెలకి చాలా అమౌంట్ వస్తుందని కూడా అనుకుంటున్నారు. వాటన్నిటికీ డౌట్స్ క్లారిఫై చేస్తున్నాను ఈరోజు. ఎక్కడ వీడియో స్కిప్ చేయనట్లు కంప్లీట్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలాగే నేను ఎలా చేస్తాను, ఎప్పుడు స్టార్ట్ చేశాను, ఎలా నా మానిటైజేషన్ అయ్యింది అన్నీ క్లియర్గా చెప్తాను. వీడియో మొత్తం చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వచ్చేసి ఏప్రిల్ 2023లో స్టార్ట్ చేశాను ఛానల్ని. నేను కుకింగ్ మీద స్టార్ట్ చేశాను. నాకు కుకింగ్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉండింది. స్టార్టింగ్లో నాకు వ్యూస్ చాలా తక్కువ వచ్చాయి, ఒక 50, 70, 100 అవి రాగానే చాలా వచ్చాయని చాలా ఫీల్ అయిపోయేదాన్ని. అలా ఒక 1 మంత్కి 200. నేను మా బాబు ఒక వీడియో పెట్టాను, అది 2K దాకా వచ్చింది. అప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది, 100 నుంచి 2K వరకు వచ్చాయి అని చాలా హ్యాపీగా అనిపించింది. ఆ విధంగా వ్యూస్ అనేది తగ్గుతూ పెరుగుతూ తగ్గుతూ పెరుగుతూ వచ్చాయి. నేను ఓన్లీ షార్ట్స్ ఒక్కటే ప్రిఫర్ చేశాను, లాంగ్ వీడియోస్ అసలు పెట్టలేదు. తర్వాత చిన్నగా 1-2 లాంగ్ వీడియోస్ కూడా పెట్టాను, కానీ వ్యూస్ పెద్ద ఏం రాలేదు, 100, 150 కంటే ఎక్కువ రాలేదు. ఆ టైంలో నేను అలానే కుకింగ్ కంటిన్యూగా చేశాను. మెయిన్ ఏంటంటే నేను ఒక టైం అనేది ఫిక్స్ చేసుకున్నాను, ఆ టైంలోనే అప్లోడ్ చేసేదాన్ని, ముందుగానే షెడ్యూల్ చేసి పెట్టేసేదాన్ని. అప్పుడే నా షార్ట్స్కు వ్యూస్ వచ్చేవి. అలా చేస్తూ చేస్తూ ఒక వీడియో నాది చాలా వైరల్ అయిపోయింది, కోకోనట్ పుడింగ్. అది నాకు తెలియకుండానే 3 మిలియన్ వ్యూస్ వచ్చాయి. అసలు నేను చూసుకోలేదు. నాకు చాలా మంది చెప్పారు 3 మిలియన్స్ వ్యూస్ వచ్చాయి అని. అప్పుడు వరకు నేను సరిగా చూసుకోలేదు కూడా నాకు ఎన్ని వ్యూస్ వస్తున్నాయి ఏంటి అని. ఆ వీడియో వైరల్ అవ్వడంతో అలాగే 2-3 షార్ట్స్ అనేది బాగా వైరల్ అయిపోయాయి. అలా అవడంతో సబ్స్క్రైబర్స్ బాగా పెరిగిపోయారు. విత్ ఇన్ 1 మంత్లోనే నియర్లీ 10,000 సబ్స్క్రైబర్స్ దాకా బాగా పెరిగిపోయారు. ఆ వీడియో వల్ల నాకు బాగా రీచ్ వచ్చింది. వెంటనే నేను మానిటైజేషన్ కూడా అప్లై చేశాను. నేను షార్ట్ త్రో ద్వారా వెళ్ళాను మానిటైజేషన్కి. నాకు మానిటైజేషన్ ప్రాసెస్ మొత్తం అవ్వడానికి బాగా టైం పట్టింది. వాళ్ళు మనకు మెయిల్స్ పంపిస్తారు, మనం ఎలా ఏంటి నెక్స్ట్ స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలనేసి. ఆ మెయిల్స్ చెక్ చేసుకుంటూ మన మానిటైజేషన్ ప్రాసెస్ని మనం కంప్లీట్ చేసుకోవాలి. అలా మొత్తం కంప్లీట్ అయ్యింది. తర్వాత ట్యాక్స్ ఇవన్నీ అప్లై చేసుకోవాలి, అవన్నీ అప్లై చేసేసాను.
నేను మానిటైజేషన్ నా కంప్లీట్ ప్రాసెస్ ఎప్పుడైపోయిందంటే డిసెంబర్ 2023కి అయిపోయింది. అంటే ఎన్ని మంత్స్లో అయిపోయిందంటే నియర్లీ 8 మంత్స్లో నా మానిటైజేషన్ మొత్తం అయిపోయింది. డిసెంబర్లో బాగా రీచ్ వచ్చింది నాకు. మళ్ళా ఒక 10 to 15 days లోపల నియర్లీ 45K వరకు వెళ్ళిపోయాను. సబ్స్క్రైబర్స్ బాగా రీచ్ వచ్చింది. ఓన్లీ షార్ట్స్ వల్లే వచ్చాయి నాకు, లాంగ్ వీడియోస్ రాలేదు. మీకు అందరికి ఒకటి చెప్తాను ఏంటంటే, మన ఛానల్ ఫస్ట్ క్లిక్ కావాలంటే షార్ట్స్ ద్వారా వెళ్ళండి. ఎందుకంటే షార్ట్స్ చాలా ఎక్కువ చూస్తారు, 1 మినిటే కాబట్టి షార్ట్స్ ద్వారా వెళ్ళేసి తర్వాత లాంగ్ వీడియోస్ స్లోగా అలవాటు చేసుకోండి. అప్పుడు ఛానల్ అనేది బాగా రీచ్ వస్తుంది. ఆ తర్వాత నాకు ఎలా ఏంటి పిన్ వచ్చిందా లేదా అని కూడా మీకు డౌట్ ఉంటుంది. నాకు మొత్తం వాచ్ అవర్స్ అన్నీ అయిపోయి నా మానిటైజేషన్ ప్రాసెస్ మొత్తం అయిపోయాక మనకు ఎర్న్ అనే ఆప్షన్లో $10 అనేది కంప్లీట్ కావాలి. ఆ $10 కంప్లీట్ అయ్యాకే మనకు గూగుల్ నుంచి యాడ్సెన్స్ నుంచి పిన్ వస్తుంది. నాకు అది వచ్చేసి మార్చ్ 2024లో వచ్చేసింది పిన్ కూడా. తర్వాత నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే కన్సిస్టెన్సీగా పెట్టలేదు. కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల, హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల చాలా గ్యాప్ తీసుకున్నాను. డైలీగా పెట్టలేదు, ఎప్పుడో ఒకసారి పెట్టడం వల్ల నాకు ఛానల్కి బాగా ఎఫెక్ట్ అయింది. వ్యూస్ సరిగా రాలేదు. ఇంకొకటి ఏంటంటే సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోయినారు. ఎందుకు తగ్గారు, ఎలా తగ్గుతున్నారు అనేది మీకు తెలుసుకోవాలని ఉంటే కింద కామెంట్ చేయండి. నేను మరొక వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. అది బాగా నాకు షార్టేజ్ వచ్చింది. ఇప్పటి కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరంటూ ఒక టైం పెట్టుకోండి, ఆ టైంలోనే అప్లోడ్ చేయండి. మీకు ఆ టైంలో కుదరదు అనుకుంటే ముందుగానే ఆ టైంలో షెడ్యూల్ చేసి పెట్టుకోండి. నేను కూడా పెద్ద మిస్టేక్ చేశాను. నేను ఒక 1 week to 10 days అలా ఏమవుతుందిలే, ఏ టైంలో పెట్టినా కూడా వ్యూస్ వస్తాయిలే అనే దాంతో పెట్టాను. కానీ అస్సలు వ్యూస్ రావట్లేదు. అలా పెట్టడం వల్ల మన ఛానల్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. మీరు ఆ మిస్టేక్ అస్సలు చేయకండి. నాకు ఎంత revenue వచ్చింది ఏంటి అనేది ఇప్పటికీ నాకు revenue అయితే రాలేదు, యాడ్ అవుతుంది. చెప్పాను కదా, నేను కన్సిస్టెన్సీగా పెట్టడం లేకపోవడం వల్ల నాకు వ్యూస్ అనేది తగ్గిపోయినాయి. దానివల్ల నేను ఇంకా అమౌంట్ అయితే నాకు శాలరీ అనేది నేను తీసుకోలేదు. తర్వాత వచ్చేసి నాకు ఇప్పటికీ ఎంత డాలర్స్ అయ్యాయి ఏంటి అని మీకు అందరు డౌట్ ఉంటుంది. కానీ ఒక క్లారిఫై ఇస్తాను. మనకు $100 అయ్యాకే మన అకౌంట్లో అనేది అమౌంట్ పడడం జరుగుతుంది. అప్పటి వరకైతే మనకు అమౌంట్ పడవు. మన వ్యూస్ బేస్ చేసుకుని మనకు అమౌంట్ అనేది ఎంత వస్తుంది అనేది తెలుస్తుంది. తర్వాత మీకు షార్ట్స్ ఎలా అప్లోడ్ చేయాలి, ఏంటి, ఎలా అప్లోడ్ చేస్తే ఎలా వ్యూస్ వస్తాయి అని చాలా మందికి డౌట్స్ ఉంటాయి కదా. మీకు ఎవరికైనా అలాంటి వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేయండి. నేను మరొక వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. మీకు ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను ఇప్పుడు నా revenue మీద. ఇప్పటి వరకు అయితే నాకు ఎటువంటి శాలరీ రాలేదు.
నెక్స్ట్ ఫ్యూచర్లో వస్తుంది, అది ఎప్పుడు వస్తుంది అనేది నాకు తెలీదు, కానీ మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలి. నా ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఎక్కువ మూవ్ అవుతుంది. మూవ్ అవడం వల్ల చాలామంది చూస్తారు. మరి నా వీడియోస్ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.